Welcome to Homeyhuts. ఇప్పుడు మీరు Homeyhutsలో ఫ్యామిలీ మెంబర్ అవ్వాలనుకుంటున్నారా? సో ఇక్కడ మీరు ఎలా లిస్టింగ్ క్రియేట్ చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ ప్రొఫైల్ ఉంటుంది, ప్రొఫైల్ ఓపెన్ చేసుకోండి. తర్వాత ఇక్కడ క్రియేట్ న్యూ లిస్టింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, అది ఓపెన్ చేసుకోండి. మీకు అది ఓపెన్ అవ్వగానే ఫస్ట్ మీకు డిస్ప్లే అయ్యేది ఏంటంటే గైడ్ లైన్స్, టర్మ్స్ and conditions. ఇలా స్క్రోల్ చేయగానే ఇక్కడ మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటుంది. అది క్లిక్ చేసి కంప్లీట్గా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒకసారి చదవండి. ఇక్కడ మీకు స్క్రోల్ చేస్తుంటే మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీరు చదివిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ కంపల్సరీ చదవండి. చదివిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఇలా మీరు క్లిక్ చేయగానే సెలెక్ట్ your property type అని ఓపెన్ అవుతుంది. ఇందులో మీ ప్రాపర్టీ ఏ టైపు సెలెక్ట్ చేసుకోండి. ఒకటి విల్లా లేదా ఫామ్ హౌస్ are apartment. ఇక్కడ మీకు టైప్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ మనం ఇప్పుడు ఫామ్ హౌస్ సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. What is the accommodation type అని ఉంటుంది. మీ ప్రాపర్టీ ఏ అకామిడేషన్ టైప్లో ఉందో సెలెక్ట్ చేసుకోండి. Private guest suite or private room in shared accommodation or entire house and apartment. ఇప్పుడు మనం entire house and apartment select చేసుకుని నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేసుకుందాం. Are you property owner or property manager? ఇక్కడ మీరు ప్రాపర్టీ ఓనర్ అయితే ప్రాపర్టీ ఓనర్ సెలెక్ట్ చేసుకోండి. ప్రాపర్టీ మేనేజర్ అయితే ప్రాపర్టీ మేనేజర్, హోటల్ మేనేజర్ అయితే హోటల్ మేనేజర్, ప్రాపర్టీ ఏజెంట్ అయితే ప్రాపర్టీ ఏజెంట్. ఇప్పుడు మనం ప్రాపర్టీ ఓనర్ సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేసుకుందాం. ఇక్కడ మీకు ఎంటర్ your address అని వస్తుంది. ఇప్పుడు మీ ప్రాపర్టీ ఏ లొకేషన్లో ఉందో ఆ లొకేషన్ ఎంటర్ చేసుకోండి. ఇక్కడ మీ ప్రాపర్టీ అడ్రస్ మొత్తం క్లారిటీగా మనకు లొకేషన్ హైలైట్ అయ్యారో ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు డీటెయిల్స్ ఓపెన్ అవుతుంది. యాడ్ your property address అని ఇక్కడ house or flat number and street name, ఇక్కడ కింద నియర్ బై ల్యాండ్ మార్క్, ఇక్కడ మీ ల్యాండ్ మార్క్ ఎంటర్ చేయండి. కింద ల్యాండ్ మార్క్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీరు కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి షో your specific location అనే ఆప్షన్ ఉంటుంది. ఇది ఎందుకంటే ఈ ఆప్షన్ ఆన్ చేస్తే మీ ప్రాపర్టీని ఆన్లైన్లో సెర్చ్ చేసిన వెంటనే ఆ లొకేషన్ గెస్ట్కి చూపిస్తుంది. ఒకవేళ ఈ ఆప్షన్ ఆఫ్లో ఉంటే మీ ప్రాపర్టీని బుక్ చేసుకున్న తర్వాతనే గెస్ట్ నెంబర్కి లొకేషన్ ఫార్వర్డ్ అవుతుంది. అది ఇక్కడ క్లియర్గా సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అప్లోడ్ your property photos అని వస్తుంది. ఇక్కడ మీకు ఫొటోస్ గైడ్లైన్స్ ఉంటుంది. మీరు ఎలాంటి ఫొటోస్ తీయాలి, మీ బెడ్రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ బాల్కనీ కానీ ఇక్కడ డీటెయిల్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. ఒక్కొక్క ఒక్కొక్క వ్యూని ఎన్ని ఫొటోస్ తీయాలి, ఏ ఫోటో తీసినా హై క్వాలిటీలోనే తీయండి. ఈ గైడ్లైన్స్ చదువుకోండి, ఫోటోగ్రఫీ గైడ్లైన్స్ చదువుకోండి. తర్వాత మీరు మినిమం 50 ఫొటోస్ వరకు ఇక్కడ దీంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ బ్రౌజ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, మీ ఫొటోస్ సెలెక్ట్ చేసుకోండి.
మీరు తీసి పెట్టుకున్న ఫోటోస్ అన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా కంప్లీట్ లోడింగ్ అయిన తర్వాత ఇక్కడ మీకు డిస్‌ప్లే అయితది. మీరు అప్‌లోడ్ చేసిన ఫోటోస్ అన్ని డిస్‌ప్లే అయితది. ఇక్కడ మీరు మెయిన్ చేయాల్సింది ఏందంటే మినిమమ్ 5 ఫోటోస్ ఫ్రంట్ లైన్‌లో మంచి క్వాలిటీతో అప్‌లోడ్ చేసుకోండి. ఎందుకంటే అది జస్ట్ గెస్ట్ చూడంగానే ఆ గెస్ట్‌కి డిస్‌ప్లే అయ్యేది పైనున్న ఫోటోస్ వరకు స్టార్టింగ్. మంచి క్వాలిటీ ఉన్న ఫోటోస్ అప్‌లోడ్ చేసుకోండి. అప్‌లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఇక్కడ సబ్మిట్ ప్రూఫ్ ఆఫ్ ప్రాపర్టీ అని ఉంటది. మీరు మీ ప్రాపర్టీకి సంబంధించిన ఏ గవర్నమెంట్ ప్రూఫ్ అయినా సబ్మిట్ చేయాల్సి ఉంటది. ఎలా ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్ అన్నా సబ్మిట్ చేయొచ్చు. ఆర్ ప్రాపర్టీ లైసెన్స్ అన్నా సబ్మిట్ చేయొచ్చు. ఇక్కడ బ్రౌజ్ ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆ డాక్యుమెంట్ సెలెక్ట్ చేసుకోండి. ఆ ప్రాపర్టీ లైసెన్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ more details about your property అని ఉంటది. అంటే ఇప్పుడు గెస్ట్స్ అలౌడ్, మీ ప్రాపర్టీలో ఎంతమంది గెస్ట్ అలౌడ్ ఉన్నాయో అది సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్న ప్రాపర్టీకి ఒక 10 మెంబర్స్ గెస్ట్స్ అలౌడ్ ఉంది. బెడ్‌రూమ్స్ ఎన్ని ఉన్నాయి? బెడ్స్ ఎన్ని ఉన్నాయి? బెడ్‌రూమ్స్ ఎన్ని ఉన్నాయి? బాత్రూమ్స్ ఎన్ని ఉన్నాయి? సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. అమ్యూనిటీస్. ఇప్పుడు మీరు వచ్చే గెస్ట్‌కి ఏ అమ్యూనిటీస్ మీరు ప్రొవైడ్ చేయగలరో అది సెలెక్ట్ చేసుకోండి. మీ మీ దగ్గర వైఫై అవైలబిలిటీ ఉంటే వైఫై, టీవీ అవైలబిలిటీ ఉంటే టీవీ, కిచెన్ అవైలబిలిటీ ఉంటే కిచెన్, ఇట్లా వాషింగ్ మిషన్, ఇట్లా మీరు ఏదైతే ప్రొవైడ్ చేయగలుగుతారో అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ యాడ్ మోర్ అమ్యూనిటీస్ అని ఉంటది. ఇంకా క్లియర్‌గా సెలెక్ట్ చేసుకొని మెన్షన్ చేయొచ్చు మీరు. బాత్రూమ్స్‌లో మీరు ఏమేమి ప్రొవైడ్ చేయగలుగుతారు? ఆ ఫ్యామిలీస్‌కి సంబంధించి ఏమేమి ప్రొవైడ్ చేయగలుగుతారు? హీటింగ్ అండ్ కూలింగ్ సంబంధించి ఏమేమి ప్రొవైడ్ చేయగలుగుతారు? కిచెన్ అండ్ డైనింగ్‌కి సంబంధించి ఏమేమి ప్రొవైడ్ చేయగలుగుతారు? ఇక్కడ లొకేషన్ ఫీచర్స్, ఇక్కడ ప్రైవేట్ ఎంట్రన్స్, తర్వాత అవుట్‌డోర్ ఉంది. అవుట్‌డోర్ ఏరియా, డైనింగ్ ఏరియా, తర్వాత పార్కింగ్ అండ్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ సర్వీసెస్ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ లేని ఆప్షన్ ఉంటే ఇక్కడ కింద అదర్స్‌లో మీరు క్లియర్‌గా మెన్షన్ చేసిన తర్వాత డన్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. What is unique about your property? Me property ఏ యూనిక్యూలో ఉంది? ఏ వ్యూ పాయింట్‌లో? ఇప్పుడు లేక్ ఫ్రంట్, ఇలా వైల్డ్ లైఫ్ వ్యూయింగ్, ఇలా మీరు క్లియర్‌గా అన్ని స్క్రోల్ చేసుకొని క్లియర్‌గా చదువుకున్న తర్వాత సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. తర్వాత ఎక్స్‌పీరియన్సెస్ అఫర్డ్. అంటే ఇప్పుడు మీరు వచ్చే గెస్ట్‌కి మీ నియర్ బై, మీ ప్రాపర్టీకి నియర్ బై ఏదన్నా గెస్ట్ ఎక్స్‌పీరియన్స్ చేయాల్సినటివి ఏమన్నా ఉన్నాయా? Village tours or cycling tours or cultural experience ఇలాంటివి ఏమన్నా అవైలబిలిటీలో ఉంటే అది సెలెక్ట్ చేసుకోండి. Give your place a nice title. ఇప్పుడు మీ ప్రాపర్టీకి మంచి టైటిల్ నేమ్ ఎంటర్ చేసుకోండి.
నేను ఇక్కడ కేరళ ఫామ్ హౌస్ అని ఎంటర్ చేస్తున్నాను. మీకు నచ్చిన టైటిల్, మంచి టైటిల్ని మీరు ఎంటర్ చేసుకోండి మీ ప్రాపర్టీకి. ఇక్కడ కింద చూసుకున్నట్టయితే describe your place in your own words. ఇప్పుడు మీ ప్రాపర్టీకి సంబంధించింది ప్రతిదీ pin to pin A to Z వరకు మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే చాట్ జీపీటీ సహాయంతో ఇవన్నీ ఎంటర్ చేశాను. మనకి మన ప్రాపర్టీకి సంబంధించిన బెడ్రూమ్స్ ఎన్ని ఉంటాయి, బాత్రూమ్స్ ఎన్ని ఉంటాయి, కిచెను, అక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్, తర్వాత బాల్కనీ, మనము గెస్ట్కి ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నామో అవన్నీ కంప్లీట్గా పిన్ టు పిన్ ఎంటర్ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. డిస్క్రైబ్ ప్రాపర్టీ నేబర్హుడ్ అని ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు మీ ప్రాపర్టీ ఉన్న ప్లేస్ నుంచి నియర్ బై లొకేషన్స్ ఏమేమి ఉన్నాయి, ఆ నియర్ బై లొకేషన్స్ అన్నింటినీ కంప్లీట్గా ఎంటర్ చేసుకోండి. మీరు ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ కాపీ పేస్ట్ చేయండి. ఇక్కడ పేస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. Set your price per night. మీరు గెస్ట్కి ప్రైస్ ఎంత సెట్ చేయాలనుకుంటున్నారు, మీ ప్రాపర్టీ తరపున మీరు ఎంత ప్రైస్ సెట్ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ 20,000 సెట్ చేస్తున్నాను. సో ఒక్కొక్క ప్రాపర్టీకి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది. సో నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. తర్వాత check in and checkout timings, ఇది ఒకసారి బాగా చూడండి. ఇక్కడ చెక్ ఇన్ టైమింగ్ మెన్షన్ చేయండి, ఇక్కడ చెక్అవుట్ టైమింగ్ మెన్షన్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. Does your place have security camera at the entrance or front door? Me property దగ్గర సెక్యూరిటీ కెమెరాస్ ఉన్నాయా? ఉంటే ఎస్ అని క్లిక్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఇన్స్టెంట్ బుకింగ్ స్టేటస్. ఇప్పుడు మీరు తక్షణమే ప్రాపర్టీని గెస్ట్ బుక్ చేసుకోవాలనుకుంటే ఈ ఆన్ ఆప్షన్ ఆన్ చేసి పెట్టండి. లేదు రిక్వెస్టింగ్ బుకింగ్ ద్వారా బుక్ చేసుకోవాలనుకుంటే ఈ ఆఫ్ ఆప్షన్ ఆన్ చేసి పెట్టండి. సో తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. క్యాన్సిలేషన్ పాలసీ, మీ ప్రాపర్టీ మీకున్న రూల్స్ గైడ్లైన్స్ ప్రకారము ఈ క్యాన్సిలేషన్ పాలసీని క్షుణ్ణంగా పరిశీలించి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. హౌస్ రూల్స్, మీ ప్రాపర్టీకి మీరు ఏం రూల్స్ అయితే మెన్షన్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ పెట్స్ అలౌడ్ అని ఆప్షన్ ఉంది, చైల్డ్ అండ్ ఫ్రెండ్లీ ప్రాపర్టీ అని ఉంది, ఇక్కడ స్మోకింగ్ పర్మిటెడ్ అని ఉంది, పార్టీస్ అండ్ ఈవెంట్స్ అని అలౌడ్ అని ఉంది. ఇక్కడ మీరు ఏ రూల్స్ అయితే మెన్షన్ చేయాలనుకుంటున్నారో ఆ ఆప్షన్స్ అన్ని క్లియర్గా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా అడిషనల్ ఆప్షన్స్ ఇక్కడ ఏమైనా లేకపోతే మీరు అడిషనల్గా ఏమైనా మెన్షన్ చేయాలనుకుంటే ఇక్కడ కింద అడిషనల్ రూల్స్లో మెన్షన్ చేసి తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి.
చెక్ ఇన్ మెథడ్, మీరు గెస్ట్ ఎలా చెక్ ఇన్ అవుతాడు? హోస్ట్ గ్రీట్స్ you అంటే అక్కడ హోస్ట్ ఉంటాడా? లేదా ఇక్కడ కీప్యాడ్ పాస్వర్డ్ తరపున లేదా వైఫై తరపున కనెక్ట్ అవుతాడా? లేదా బిల్డింగ్ స్టాఫ్, అక్కడ స్టాఫ్ ఎవరన్నా ఉండి గెస్ట్‌ని రిసీవ్ చేసుకుంటారా? ఇది క్లియర్‌గా మెన్షన్ చేయండి. ఇక్కడ కింద స్క్రోల్ చేసుకుంటే కేర్ టేకర్ నేమ్, అక్కడ మనకి కేర్ టేకర్ ఉంటారు. కేర్ టేకర్ నేము, ఆ care taker phone number, directions అంటే ఇక ఈ డైరెక్షన్స్ ప్లేస్‌లో మీ ప్రాపర్టీ లొకేషన్ కాపీ పేస్ట్ చేయండి. తర్వాత ఇన్‌స్ట్రక్షన్స్ టు రీచ్ ప్రాపర్టీ, మీ ప్రాపర్టీకి ఎలా రీచ్ అవ్వాలి, నియర్ బై లొకేషన్ మెన్షన్ చేసుకోండి. చెక్ ఇన్ ఇన్‌స్ట్రక్షన్స్, ఇక్కడ wifi information, host name, host phone number, మీరు ఆ గెస్ట్ దగ్గర ఏదైనా సెక్యూరిటీ డిపాజిట్ చేసుకుంటే అది ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఇక్కడ పబ్లిష్ your property అని ఉంటది. మీరు పబ్లిష్ చేసేదానికంటే ముందు ఇంకొకసారి మీరు ఏమేమి మెన్షన్ చేశారో ఒకసారి పరిశీలించుకోండి. ఇక్కడ ప్రివ్యూ your property అని ఉంటది. అది ఓపెన్ చేయంగానే మీరు ఫస్ట్ నుంచి మెన్షన్ చేసిన డీటెయిల్స్ అన్నీ స్క్రోల్ అవుతాయి. మీరు స్క్రోల్ చేసుకుంటూ కంప్లీట్‌గా అన్ని క్షుణ్ణంగా పరిశీలించి మీరు అన్నీ కరెక్ట్‌గా ఎంట్రీ చేశారని మీకు ఓకే అనిపిస్తే తర్వాత మీరు ఇక్కడ బ్యాక్ ఆప్షన్ వచ్చి ఇక్కడ ఫినిష్ ఆప్షన్ ఉంటది. అది ఎంటర్ చేయండి. సో, ఇక్కడ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇట్లా thank you అని ఓపెన్ అవుతది మీకు. సో, ఇది సబ్మిట్ అవ్వంగానే